అయితున్నే నేను వస్తున్నా నువ్వు రివైజ్ చేసుకున్నావా నీ ఫ్రెండా అవును సార్ ఆమె కూడా చేర్పి చాలా స్ట్రెస్ లో ఉండే పొద్దున్న ఆటోలో చూసిన ఏ చేరా సార్ ఏ చేర్పి ఇద్దరు ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసుకోవచ్చు దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ జాబ్ సర్చ్ లో ఉంది అవునా సరే జాబ్ దొరికినాకే అడుగుతలే ఓకే సార్ పనిచేస్తా మీరు రండి సార్ రండి congrats. You got the highest in the written test. Thank you, sir. Oh, armora. Madhi gor armore. Only 48% in engineering. Why? Uh, uh, not like that, sir. Um, first year uh, lecturers didn't come. Um, oh. Second year chicken gunya, sir. What? Hmm? <clears throat> Little louder, please. Chicken gunya, sir. Oh. The third year I tried to make up, sir, but. Uh, జావా ప్రోగ్రామ్ ఫర్ మీటన్ టెస్ట్ జస్ ఆల్రెడీ రాసిందే కదా ఇట్స్ ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నా సింపుల్ జవా నువ్వేం టెన్షన్ తీసుకోక సరేనా పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ వచ్చిండే ఇంటి కింద వెయిటింగ్ అంట చూసినానే గేట్ కాడనే ఉండు నన్ను తీసుకపోయానికి వచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు హా ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజే పంపేయే ఓకే ఓకే చెప్తా లేవే జాబ్ ఏమైంది కన్ఫర్మ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది లేవే ఊకో ఇక నువ్వు ఏం టెన్షన్ కాకి తిన్నావా ఏమైనా ముందే మంది మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండేగానే ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలు ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్ చేస్తాడా ఏనికి బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని కొన్ని తప్పులు రాయొద్దా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదా ఫుల్ మార్క్స్ వస్తే ఉండాలి కదా నేను నువ్వు డల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే ఆలోచించు మౌని ఓకే మళ్ళా చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్వని పంపించే ప్లీజే సరే సరే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూర్చోండి మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఇద్దరికైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరికి అయితే ఎయిటీన్ హండ్రెడ్ కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిదన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్ కానీ కంపల్సరీ ఏం కాదు ఓకేనా ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు నువ్వు ఒకదామే వచ్చినావు కదా ఆఫర్ మిస్ అయినావు ఏ ఏ వస్తావు అదే బ్యాచ్ మార్నింగా అంటే ఏంటి జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లం వన్ సొల్యూషన్ రేవన్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే పోతలేడేమి బాబాయ్ అర్జెంట్ పని ఉంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈడ నంబర్ ఉంది అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్నా Palli đoi, palli, palli. Hello! Bản sao? చిల్లర్లేదన్నా అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాటలేంద్రా కాదు కానీ పోరి మస్తున్నాడు నీకు తెలుసా ఏ వదిలే ఆలయ టైం వేస్ట్ జాబ్ రాలి నీకెట్లా తెలుసు అట్లా కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుందిలే ఒక మాట చెప్పాలనా చుంబాలా చేరు వన్ మంత్ లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే నీకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తా మంచిగా అవుతుంది

నువ్వు ఇస్తే సెట్ అవుతుంది నేనేం చదివిన తెలుసా ఊర్లో మాకు ఇరవై ఎకరాలుందికెట్లు పంచాలనా పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు ఆడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నెలగొట్టి నీ తాను లేకుంటే నాకేం అవసరం అర్థం చేసుకో మేడం మేడం ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ ప్రాబ్లం అన్ సొల్యూషన్ మేడం నువ్వు వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది